ఒక మంచి ఫోజ్ ఇద్దాం. కట్ చేసి ఆరబెట్టాలి కొద్దిసేపు. కాకపోతే మా అమ్మ మాత్రం ఈ వీడియో చూసిన తర్వాత పొట్టు పొట్టు తిడుతుంది. Wow, super taste. Hello everyone, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ ఛానల్ని ఒకసారి చూసి వీడియోస్ నచ్చితే ఫాలో అవ్వండి. అండ్ ఈరోజు నేను చేయబోయే పని ఏంటంటే, నా జీవితంలో అసలు ఇప్పటివరకు చేయలేదు. నేను వంట నేర్చుకున్నప్పటి నుంచి అన్ని రకాల వంటలు చేసినాను, కానీ ఇప్పుడు చేయబోయే వంట చేయలేదు. ఏం వంట ఏంటిది అని అంటే ఆల్రెడీ తమ్నేలా చూసి ఉంటారు కదా, టమాటా తొక్కు. ఇప్పుడు ఆవ తొక్కు ఉంటుంది కదా, అట్లా టమాటా తొక్కు చేద్దాం అనుకున్నా. నేను చేయని వంటలలో ఆల్మోస్ట్ అన్ని వంటలు చేసిన. ఒకటి ఎండ్రికాయల కూర అంటారు కదా, అది కూడా ఒకసారి చేసినట్టు గుర్తు, కానీ ఇప్పుడైతే రాదు ప్రజెంట్. అండ్ ఎవరైనా చేస్తే అమ్మ చేస్తే తింటా, కానీ నాకైతే రాదు. అది కూడా ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నా. నేను చేయని వంట అనేది లేదు. Chicken, mutton, non veg, veg అన్ని రకాల వంటలు ట్రై చేసిన ఇప్పటికీ. సో టమాటా తొక్కు అంటే కొత్త ఆవకాయ తినాలనిపిస్తుంది. సో మామిడికాయలు ఇప్పుడు కష్టం కాబట్టి టమాటా ఆవ కూడా చాలా బాగుంటుంది. మా అమ్మ స్టైల్లో అమ్మ టమాటా ఆవ చేసినప్పుడు కొంచెం ప్రాసెస్ గుర్తుంది. ఇప్పుడు అమ్మ కూడా ఫోన్ చేయలే, నా ఓన్గా చేస్తున్నా. వీడియో లోపలికి అయితే వెళ్ళిపోదాము. వీడియో ఎండ్ వరకు చూసి మీకు ఎట్లా అనిపించింది ప్రాసెస్ అనేది మాత్రం చెప్పండి. ఒకవేళ మంచిగా అయిందో లేదో లాస్ట్లో చెప్తా కాబట్టి మంచిగా అయితే ట్రై చేయండి, లేకపోతే లేదు. Let's start the show.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే.
లాంగ్గా ఓ పది పదిహేను నిమిషాలు కాకుండా షార్ట్ అండ్ స్వీట్గా ఐదు నుంచి ఆరు నిమిషాలల్లా మీకు ఈజీగా అర్థమయ్యేలాగా చూపిస్తా నేను ఎట్లా చేస్తున్నా అనేది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి అని అయితే చెప్పను, ఎందుకంటే నేను కూడా కొలతలు అట్లా కాకుండా నార్మల్గా అందాజాకు చేస్తారంటారు కదా, సో నేను అట్లా అందాజాకు అయితే చేయబోతున్నా. ఎందుకో తొక్కు తినాలనిపిస్తుంది. మరి వీడియో ఎండ్ వరకు చూడండి. అట్లీస్ట్ మీరు ట్రై చేయకపోయినా నేను చేసింది ఎట్లుంది ఎట్లొచ్చింది అనేది మాత్రం ఎండ్ వరకు చూడండి, ఓకేనా? మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. వీటిని అయితే కట్ చేయాలి. కట్ చేసి ఆరబెట్టాలి కొద్దిసేపు. ఎట్లా ఏంటిది అనేది టమాటోని అయితే టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. సో ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఈ పార్ట్ అయితే నార్మల్గా ఎప్పుడు టమాటో కర్రీ వండినా కూడా దాన్ని తీసేయాలి. ఇట్లా తీసిన తర్వాత దీన్ని హాఫ్గా కట్ చేసుకోవాలి. ఈ హాఫ్ కట్ చేసిన తర్వాత లోపల ఉన్న ఇది వేస్ట్ ఏంటంటే తొందరగా పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. సో గింజలతో కూడిన పార్ట్ మొత్తం అంతా కూడా ఇట్లా తీసేయాలన్నమాట. కనిపిస్తుంది కదా, ఓన్లీ టమాటో తొక్క మాత్రమే ఉంటుంది. సో గింజలతో తీసిన రసాన్ని కూడా మా అమ్మ లాస్ట్లో యాడ్ చేస్తుంది, ఏదో గుర్తులేదు, బట్ నేను అవంతా వేయాలనుకోవట్లేదు. బాగా పుల్లగా వద్దు నాకు, నార్మల్గా ఉంటే చాలు అని చెప్పేసి ప్రతి దాన్ని కూడా ఇట్లా కట్ చేస్తున్నా. Let's start.
యాక్చువల్గా ఒక విషయం చెప్పాలి, ఒక చిన్న సామెత, తలుగు కొన్నాక బర్రె కొన్నారంట, అట్లుంది నా పని. నేను యాక్చువల్గా ఈ టమాటో తొక్కు ఇప్పుడు చేయడానికి కారణం ఏంటంటే, కొత్త ఆవకాయ తినాలనిపిస్తుంది అని దాంతో పాటు పప్పు చేసిన, పప్పులోకి కొత్త ఆవకాయ ఉంటే బాగుంటుంది కదా అని ఆలోచన వచ్చి ఇట్లా స్టార్ట్ చేస్తున్నా. చూసారు కదా. సో టమాటో ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని ఆరబెట్టాలి. ఒక మంచి క్లాత్ వేసి ఎండలో కొద్దిసేపు ఆరబెడతా. Let's go. మనకు మంచి తమ్నేల్ అయితే కావాలి కాబట్టి పడిపోతుంది. ఒక మంచి ఫోజ్ ఇద్దాం. ఇక్కడ టమాటో ముక్కలు ఉన్నాయి కదా, మా తమ్నేల్ తమ్ముడు ఇక్కడ మంచిగా పచ్చడిని పెట్టేస్తాడు అనమాట. చూద్దాం ఆ టైంకి ఎట్లా వస్తే అట్లా యూజ్ చేసుకుంటాను అనమాట పోజ్ని. Okay, let's go. Tomato ముక్కలు ఇట్లా పీసెస్ పీసెస్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇదంతా కూడా తీసేసిన దాంట్లో నుంచి. ఇలా కట్ చేసుకున్న టమాటో ముక్కలను అయితే ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఎండలో ఆరబెట్టేసిన. బాగా ఆరబెట్టాలి. నేనైతే కొంచెమే ఆరబెట్టిన, ఎందుకంటే చాలా తక్కువ క్వాంటిటీ పెడుతున్నా కాబట్టి. ఎక్కువ ఆరబెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఇప్పుడైతే దాంట్లో కావాల్సిన పొళ్ళు రెడీ చేసుకోవాలి. మెంతి పొడి, ఆవ పొడి, జీలకర్ర పొడి అనుకుంటున్నా అంతే. అవి యాడ్ చేసిన తర్వాత ఉప్పు కారం వేసేసి తాలింపు చేద్దాం అనుకుంటున్నా అంతే. Let's go.
వెల్లుల్లినైతే ఈ చిన్న రోట్లో వేసుకొని కచ్చపచ్చాగా దంచుకుంటున్నా. ఇంకా పేస్ట్ లాగా చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, మన ఇష్టం. కాకపోతే మా అమ్మ మాత్రం ఈ వీడియో చూసిన తర్వాత పొట్టు పొట్టు తిడుతుంది, ఎందుకంటే జస్ట్ చేసినా అని చెప్తా కానీ ఎట్లా చేసినా ఏంది చెప్పా కదా. సో ఈ వీడియో పోస్ట్ చేసినాక తిడుతుంది, ఇంకా పొట్టు తీయడానికి చేత కాలేదా గదేం పెట్టుడు అని చెప్పేసి. బట్ ఏం చేయలేము, ప్రతిసారి అమ్మలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం. సో మంచిగా పేస్ట్ లాగా చేసేసుకుంటున్న తొక్కులకి ఎల్లిగడ్డ అనేది కంపల్సరీ. అల్లం వేయద్దు, అల్లం వేస్తే తొక్కు మెత్తబడిపోయి తొందరగా ఖరాబ్ అవుతుందని అమ్మ చెప్పింది అనమాట. ఇప్పుడు అడగలేదు, ఎప్పుడో తొక్కు పెట్టినప్పుడు అన్ని మైండ్లో ఫీడ్ చేసుకుంటాం కదా, సో అట్లా అన్నమాట. అండ్ కొన్ని ఎల్లిగడ్డలు ఒలిచి కూడా వేసుకోవాలి, పేస్ట్ చేసి కాకుండా చూపిస్తా.
కంప్లీట్ అయిపోయింది, చూపిస్తా ఎట్లా దంచుకున్నాను. సో ఇంతే, ఎక్కువ పేస్ట్ చేసుకోలేదు. మా అమ్మ అయితే మంచిగా పొట్టు తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్, సారీ సారీ వెల్లుల్లి పేస్ట్ చేసి వేస్తుంది. సో వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆవాల పొడి అయితే రెడీ చేసుకుంటున్నా. అన్ని కలిసి ఒక దగ్గర వేసి మిక్స్ పట్టడమే. మా అమ్మ పొట్టు పొడి అయితే కూడా, ఎందుకంటే అన్ని సపరేట్ సపరేట్గా పడతాయి, ఏదైతే ఏముందో ఒకదానికి ఒకదానికి అని చెప్పేసి పట్టేస్తున్నా.
ఆవాలు, మెంతులు, జీలకర్ర కలిపి పిండి చేసేసుకున్నా, వెల్లుల్లి పేస్ట్ రెడీ పెట్టేసుకున్నా, సాల్ట్, కారం, ఇంతే. తొక్కు పెట్టడానికి ఇంకా పెద్ద పని ఉండదు. మా అమ్మ ప్రతిసారి చెప్తుంది, ఒక్కసారన్నా చూడే నీకు ఎప్పుడన్నా పని పనికి వస్తుంది అని చెప్పేసి, నువ్వు లేకపోతే నేను తొక్కు తిన్నా కానీ నువ్వు పెట్టిన తొక్కే కావాలంటుండే. బట్ ఎందుకో అప్పుడప్పుడు ట్రై చేయాలనిపిస్తుంది కదా, అట్లాంటి వంటకాలలో ఇది కూడా అనమాట. సో టమాటా ఆవకన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకొక విషయం చెప్పాలి, అది ఏంటంటే ఆల్రెడీ తొక్కు పెట్టకముందే ఇవన్నీ వస్తువులు ఒక దగ్గర పెట్టేసరికంటేనే తొక్కు వాసన వచ్చేస్తుంది. ఓకే, మన పచ్చలు ఎక్కడి వరకు వచ్చినాయి, అసలు ఆరినాయా లేదా చూద్దాం.
ఇంకా కొంచెం వాటర్ అయితే పోవాలి, కాకపోతే నేను అంత టైం ఆగట్లేదు, ఎందుకంటే మనం పెట్టేది చాలా తక్కువ క్వాంటిటీ. మోస్ట్లీ ఒక నాలుగైదు రోజుల్లో లేదంటే ఒక వారం రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది తొక్కు. మీరు ఒకవేళ నిల్వ పెట్టాలనుకుంటే మాత్రం ఇది బాగా ఆరిపోవాలి. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు ఉండాలంటే ఈ వాటర్ కంటెంట్ అనేది ఉండొద్దు టమాటోలో. సో ఇప్పుడైతే నేను ఇంకా స్టార్ట్ చేసేస్తున్నా ప్రాసెస్. మనం పెట్టే half K G tomato, half K G కూడా ఉండకపోవచ్చు నాకు తెలిసి, హాఫ్ కేజీ కంటే కూడా తక్కువే ఉంటాయి. వారం కంటే ఎక్కువ ఉండదు ఈ తొక్కు కాబట్టి. ఇప్పుడు ఆరబెట్టుకున్న టమాటో ముక్కల్ని ఒక బౌల్లో వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పొల్లన్నీ కూడా దాంట్లో వేసి ఉప్పు, కారం, ఇంకా వెల్లుల్లి అయితే మంచిగా చాప్ చేసి పెట్టుకున్నాం కదా, దంచేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసి మంచిగా కలిపి పెట్టుకొని ఇప్పుడు దానికి తాలింపు అయితే చేసుకోవాలి. కావాలి నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్, పల్లి నూనె అయితే వాడతా, తొక్కులకి మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. సో అప్పుడే ఓపెన్ చేసి ప్యాకెట్ అయితే ఇంకా తాలింపు అయితే చేస్తున్నా. ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు, నువ్వులు మూడు వేసి తాలింపు అయితే పెట్టుకుని నూనెని మంచిగా చల్లగా చేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత దీంట్లో యాడ్ చేసుకోవాలి.
చట్నీ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఈ సీసా జార్లో అయితే స్టోర్ చేయబోతున్నా. ఇంతకంటే ఎక్కువేం లేదు, దీంట్లో ఈజీగా పడుతుంది. అండ్ నేనైతే ఎట్లాంటి వాటర్ యాడ్ చేయలే. అమ్మ అయితే ఆవ తొక్కులా కొంచెం వాటర్ యాడ్ చేస్తుంది. ఈ టమాటోలో ఏంటంటే కొంచెం వాటర్ అనేటివి వస్తాయి కాబట్టి నేను ఎట్లాంటి వాటర్ యాడ్ చేయట్లే. లెమన్ కూడా వేస్తారో లేదో ఐడియా లేదు. సో ఏదో ఒకటి పెట్టేసిన, మొత్తానికైతే జార్లో పెడుతున్నా. రెండు మూడు రోజుల్లో మంచిగా వాటర్ అనేది వస్తుంది అనమాట. టమాటోలో నుంచి బయటకు వచ్చి కొంచెం వాటర్ ఇష్యూ అవుతుంది తొక్కు కాబట్టి వాటర్ యాడ్ చేస్తలేను. Let's store. చూస్తుంటే ఎలా అనిపిస్తుంది? బాగుంది కదా. ఏదైనా మనం తలుచుకుంటే చేయగలం, చేయలేము అనుకుంటే ఏది చేయలేం. సో ఇన్ని సంవత్సరాలలో నేను ప్రతిసారి చేయలేను అనుకునే చేయలేను. ఈసారి ఎందుకో బాగా ధైర్యం చేసి పెట్టేసిన. ఎట్లుంటుంది టేస్ట్ అనేది ఐడియా లేదు. యాక్చువల్గా ఎల్లిగడ్డలు ఒలిచి కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఆల్రెడీ కచ్చపచ్చగా వేసిన కాబట్టి యాడ్ అయిపోయింది. కొంచెం ఉంచుకుందాం మనం, ఎందుకంటే కొంచెం అన్నం వేసుకొని తినాలి కదా లాస్ట్లో. నాకు చాలా చాలా ఇష్టం. కొంచెం ఉంచుకుంటున్నా ఎందుకంటే సరిపోతుంది కాబట్టి ఒక నాలుగైదు ముద్దలకి. ఎంతమందికి ఇట్లా కొత్త తొక్కు, కొత్త ఆవకాయ అంటే ఇష్టం కామెంట్ చేయండి. సో దీంట్లో అన్నం వేసుకుందాం మనం కొంచెం.
నాకెందుకో ఉప్పు కారంలో కొంచెం తేడా వస్తుంది అనిపించింది. పొగలు వస్తున్న అన్నం ఆవకాయ.
నేనైతే నిజం చెప్దాం అనుకుంటున్నా, చూద్దాం. Wow, super taste. ఉప్పు కారం మిగిలినటువంటి పొల్లు అన్నీ కూడా పర్ఫెక్ట్గా పడినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంకొంచెం మాగినాక మంచిగా టేస్ట్ అనేది తెలుస్తుంది. అండ్ అద్భుతంగా అంటే అద్భుతంగా వచ్చింది. ఆహా, మన చేతితో చేసుకొని తింటే ఏదైనా అమృతం లెక్కనే ఉంటుంది. మొత్తానికి సూపర్గా వచ్చింది నా టమాటా ఆవతొక్కు. నేనేమైనా మిస్టేక్స్ చేసిందా, దీంట్లో వేయాల్సినవి వేయకుండా ఉన్నానా అనేది కామెంట్ చేయండి. ఎల్లిగడ్డలు అయితే వేయలేదు, ఐడియా ఉంది. సో ఇంకేమైనా మిస్ అయినా కూడా కామెంట్ చేయండి. మీరు ఎట్లా చేసుకుంటారో ప్రాసెస్ కూడా చెప్పడం మర్చిపోకండి. అండ్ మా అమ్మ ఈ వీడియో చూసిన తర్వాత ఏమైనా మిస్టేక్స్ చెప్తుందా చెప్పదా చూస్తా. ఇదన్నమాట నా టమాటో ఆవా. చూస్తుంటే సూపర్ కలర్ఫుల్గా ఉంది కదా. మా అమ్మ అయితే ఫస్ట్ ఈ వీడియో చూసిన తర్వాత షాక్ అవుతుంది, అసలు పెడతావో లేదో అనుకున్నా, ఇంత మంచిగా వేసుకున్నావు, అయినా నువ్వు అనుకుంటే సాధించకూడదు ఏది ఉండదు, ఏదైనా ఇట్లా చూసేస్తే అట్లా చేసేస్తావు అంటారనమాట. మా అమ్మ మస్తు మెచ్చుకుంటుందని నేనైతే అనుకుంటున్నా. అండ్ అమ్మ వచ్చిన తర్వాత ఒకసారి టేస్ట్ కూడా చేపిస్తా ఒకవేళ ఉంటే. సో ఇది ఈరోజు టమాటో పచ్చడి వీడియో అమ్మ స్టైల్లో. తమ్నేల్కి పోజులు ఇద్దాం. సో అదిరిపోయింది కదా. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటే then bye bye, take care all of you. మీకు కావాల్సిన వాళ్ళకి ఎవరైనా ఎవరికైనా షేర్ చేయండి. బాగానే చేసిన, మరి బ్యాడ్గా కాదు. కాకపోతే కొలతలు అనేటివి ఏం చెప్పలేదు. మోస్ట్లీ నేను వంటలు ఏవి కూడా కొలతలతో చేయ. చాయ్ పెట్టినా కొంతమంది కప్పు, టీ పౌడరు, పాలు, నీళ్ళు అన్నీ కొలతలు చూసుకుంటారు. బట్ నేను అందాజాకి వేసేస్తాను అనమాట. సో అందుకే ఉన్నది చెప్తున్నా. Bye everyone.